అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో మెయిన్గా మహిళల కోసము, మన ఆడవాళ్ళ కోసమే నేను చేశాను. మెయిన్గా వీడియో వచ్చేసి ఏంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు మనం ఏ పనులు చేసుకుంటే బాగుంటుందనేసి ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నేను చేసుకునే పనుల్ని, నేనంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఒక పాప స్కూల్కి వెళ్తుంది, ఒక పాప ఉంటుంది ఇంటి దగ్గర. కాబట్టి తను పడుకున్న తర్వాత నేను ఏమేమి పనులు చేస్తాను అనేది మీకు చెప్తున్నాను. మీరు ఖాళీ టైంలో ఉన్నప్పుడు మీకు కూడా ఇవి యూజ్ అవుతాయి కదా. సో ఈ ఖాళీ టైంలో మనం ఏ పనులు చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాన్ని. నేనైతే పాప పడుకున్న తర్వాత చేసుకునే పనులు ఏంటంటే, మెయిన్గా ఇంట్లో మసాలాలు అయిపోయినప్పుడు జీలకర్ర మెంతుల పౌడర్ కానీ, గరం మసాలా కానీ, ఇంకా ధనియా పౌడర్ కానీ అయిపోతుంటాయి కదా, అవి అయితే ప్రిపేర్ చేసుకుంటా. చాలా టైం పడుతుంది కదా. ఇవన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని పాప లేచిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుంటాను. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో మనం మిక్సీ పట్టినామనుకో ఆ సౌండ్కి వాళ్ళు లేస్తారు కదా, అందుకే పాప లేచిన తర్వాత నేను మిక్సీ పట్టుకుంటాను. వీడియో చూస్తూ ఉన్నారు కదా, నేనైతే గరం మసాలా చేసుకునే ప్రాసెస్ అయితే ఇదండి. ఆ ఇంట్లో ఉన్న మసాలాలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా జీలకర్ర మెంతుల కోసం కూడా జీలకర్ర ఇంకా మెంతులు రెండు కూడా వేయించుకుంటున్నాను. ఇంకా పాప లేచిన తర్వాత మసాలాలన్నీ కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాను. మనకి ఎలాగో ఆఫ్టర్నూన్లో చాలా టైం దొరుకుతుంది కాబట్టి ఇలాంటి పనులన్నీ కూడా చేసుకోవచ్చు. మనం వంటలో వాడుకునే ఈ మసాలాలన్నీ కూడా మీరు ఇంట్లోనే తయారు చేసుకోమని నేనైతే చెప్తాను. ఎందుకంటే బయట కొనేవి అంత బాగుండవు, వాళ్ళు ఎలా ప్రాసెస్ చేస్తారో మనకు అసలు తెలియదు కదా. సో అందుకే మీరు మంచిగా హోల్ మసాలాలన్నీ కొనుక్కొచ్చుకొని కొంచెం దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. ఇంత సింపుల్ దానికి అనవసరంగా బయటవన్నీ కొనకండి. మళ్ళీ అది ఎంత రాదు, కొన్ని రోజులే ఉంటుంది, అయిపోతుంది, టేస్ట్ కూడా ఉండదు. సో మనమే చేసుకున్నామంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా డేస్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ కొబ్బరి పొడిని కూడా నేనే చేసుకుంటాను. ఇంకా కొన్ని కొబ్బరిలు ఇంట్లో ఉండే దేవుడి దగ్గర కొట్టినప్పుడు ఎండబెట్టుకొని ఇంకా పొడిని అయితే చేసి పెట్టుకున్నాను. ఎక్కువ నేను కొబ్బరి పొడిని నాన్ వెజ్ కర్రీలోకే యూజ్ చేస్తూ ఉంటాను. డైలీ వెజ్ కర్రీస్లోకి యూజ్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే టైంకి అసలు గుర్తురాదు, వేయాలని మర్చిపోతూ ఉంటాము. అప్పుడప్పుడు హాలిడేస్ ఉన్న టైంలో మాత్రం ఖచ్చితంగా వేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఏంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పాప పడుకున్న తర్వాత నేను ఫస్ట్ చేసే పని ఏంటంటే గ్యాస్ స్టవ్ని కడుక్కోవడము. దీన్ని కడుక్కునే ముందు సర్ఫ్ అంతా చల్లుకొని వాటర్తో మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా అలా నేను వదిలేస్తాను. మంచిగా నాని ఏదైనా జిడ్డు ఉంటే ఈజీగా పోతుంది. స్టవ్కి మంచిగా సర్ఫ్ అంతా పట్టే ఆ టైంలో నేను ఇంకా ఇంట్లో మనం వాడుకునే నాప్కిన్స్, కిచెన్ నాప్కిన్స్, ఇంకా మనము డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటా. వాటిని అయితే నేను హాట్ వాటర్లో సర్ఫ్ వేసి నానబెట్టుకున్న తర్వాతనే క్లీన్ చేసుకుంటాను.
మీరు కూడా హాట్ వాటర్ విత్ సర్ఫ్ వేసి నానబెట్టుకొని క్లీన్ చేసుకోండి. మనం నార్మల్గా పిండేదానికంటే ఇంకా కొంచెం ఎక్కువ నీట్గా ఉంటుంది, మంచిగా మురిగిపోతాయి. ఇంకా ఈ పనులన్నీ చేసుకునే అంతలోపు స్టవ్ అయితే మంచిగా నానింది. ఇంకా ఫైనల్గా దీన్ని ఒకసారి అలా రుద్దుకొని వాటర్తో కడిగేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా గ్యాస్ స్టవ్ అయితే ఎంత మంచిగా తలతల మెరిసిపోతుందో. మనకి ఇలా ఉంటేనే కదా వంట రూమ్లో వంట చేయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా ఫైనల్ వన్ వచ్చేసి పాప స్కూల్ డ్రెస్కి అయితే నేను ఇక్కడ ఒక హుక్స్ ఉంది, కాకపోతే అది చాలా లూజ్గా ఉంది. అట్లా ఉండి తన బెల్ట్ స్కర్ట్ కూడా కిందికి ఊకే జారిపోతుంది. సో అందుకోసమే నేను ఇంకొకటి కుడుతున్నాను, కాజా వేస్తున్నా. ఈ కాజా వేసిందంటే దీనికి హుక్స్ పెట్టినామంటే కొంచెం టైట్గా ఉంటుంది. లాస్ట్ కూడా 2-3 టైమ్స్ కుట్టినా కాకపోతే మనం కొంచెం టైట్ పెడతాం కదా, అట్లా ఒక 1-2 మంత్స్కే ఊకే ఊడిపోతూ ఉంది. సో మళ్ళీ ఖాళీ టైం దొరికింది కదా అనేసి ఇది కుట్టుకుంటున్నాను. నా వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గానే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.